ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడు ఎలాన్ మస్క్ సరికొత్త చరిత్ర లిఖించాడు. నాలుగు వందల బిలియన్ డాలర్ల సంపద కలిగిన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. అంటే భారత కరెన్సీలో దాదాపు ముప్పై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం తర్వాత ఎలాన్ మస్క్ సంపద రికార్డు స్థాయిలో పెరుగుతోంది.
ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సరికొత్త చరిత్ర సృష్టించారు. నాలుగు వందల బిలియన్ డాలర్ల సంపద కలిగిన తొలి వ్యక్తిగా ఖ్యాతినార్జించారు. బ్లూంబెర్గ్ ఇండెక్స్ ప్రకారం ఎలాన్ మస్క్ సంపద నాలుగు వందల నలభై ఏడు బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే భారత కరెన్సీలో చెప్పాలంటే దాదాపు ముప్పై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎలాన్ మస్క్ మద్దతిచ్చిన డొనాల్డ్ ట్రంప్ గెలిచినప్పటి నుంచి మస్క్ సంపద అంతకంతకు పెరుగుతూ పోతోంది. అంతరిక్ష రంగంలో తన కంపెనీ స్పేస్ ఎక్స్లో అంతర్గత వాటా విక్రయం కారణంగా మస్క్కు యాభై బిలియన్ డాలర్లు చేకూరాయి. అంతేకాకుండా టెస్లా షేర్లు కూడా జీవితకాల గరిష్టానికి చేరాయి. ఇవన్నీ మస్క్ సంపద రికార్డు స్థాయిలో పెరిగేందుకు దోహదపడ్డాయి. ప్రపంచంలో ఇప్పటివరకు నాలుగు వందల బిలియన్ డాలర్ల క్లబ్లో ఎవరూ చేరలేదు. ఆ అరుదైన రికార్డును మస్క్ సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వెహికల్, స్పేస్ సెక్టర్లలో తన కంపెనీలైన టెస్లా, స్పేస్ ఎక్స్ నుంచి ఎలాన్ మస్క్కు భారీగా సంపద చేకూరుతోంది. ప్రపంచ కుబేరుల్లో అమెజాన్ వ్యవస్థాపకులు జెఫ్ బెజోస్ రెండు వందల నలభై తొమ్మిది బిలియన్ డాలర్లతో రెండో స్థానంలో ఉండగా ఆయనకు మస్క్కు సంపదలో చాలా వ్యత్యాసం ఉంది. ఇక మూడో స్థానంలో రెండు వందల ఇరవై నాలుగు బిలియన్ డాలర్లతో ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో ఎలాన్ మస్క్ సంపద రెండు వందల బిలియన్ డాలర్ల కంటే దిగువకు పడిపోయింది. అయితే ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం తర్వాత ఎలాన్ మస్క్ కంపెనీలకు చెందిన షేర్లు రికార్డు స్థాయిలో పెరుగుతూ వెళుతున్నాయి.